అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని నాగిరెడ్డిపల్లె మేజర్ గ్రామ పంచాయతీలోని అరోపల్లె సచివాలయం సర్కిల్ వద్ద ఎంబలూరు నరసింహస్వామి నరపుశెట్టి వేణు ఆధ్వర్యంలో శ్రీ సీతారామచంద్రుల వారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నేపథ్యంలో బాలాజీ శివశంకర్ కుటుంబ సభ్యులు శ్రీరాముల వారి చిత్రపటాన్ని ఇంటి వద్ద నుండి ఊరేగింపుగా ఉభయాన్ని తీర్థప్రసాదాలు తీసుకుని వచ్చి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపం వద్ద స్వామికి నైవేద్యాన్ని సమర్పించారు. అనంతరం శివకుమార్ శర్మచే ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు పానకము, వడపప్పును పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని చూడటానికి మండలంలోని వివిధ గ్రామాల నుండి మహిళలు, ప్రజలు పెద్ద ఎత్తున విచ్చేశారు. భక్తులు జై శ్రీరామ్ నామస్మరణతో ఆ ప్రాంతమంతా మారుమోగింది. ఈ సందర్భంగా శోభాయాత్రలో చిన్నారులు వేసిన వివిధ వేషధారులకు బీసీ నాయకులు భరతార శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా శోభాయాత్ర నిర్వాహకులు పోతురాజు మస్తానయ్య, డాక్టర్ అరిగె రాంప్రసాద్ అయోధ్య రామ మందిర ప్రతిష్టను వివరించారు. ఈ కార్యక్రమంలో అరిగె హరిబాబు, హెచ్డి ప్రసాద్, మోడపోతుల రాము, అవినాష్, గెలివి మల్లికార్జున శెట్టి, కుర్రా మణి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్ కి నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.